అందరికీ నమస్కారం. తెలంగాణ రైతులకైతే రైతు బంధుకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చింది. మీరైతే ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. రైతు బంధు డబ్బులు పడని వాళ్ళకి ఎందుకు రైతు బంధు డబ్బులు పడలేదు, అలాగే వాళ్ళకి రైతు బంధు డబ్బులు ఎకరానికి 5,000 రూపాయల చొప్పున ఎప్పుడు పడతాయి అనేది అయితే ఈ వీడియోలో పూర్తి సమాచారం అయితే ఇస్తాను. ముందుగా మీరు కనుక మన ఛానల్కి మొదటిసారి వస్తే మాత్రం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే ఈరోజు రైతు బంధు డబ్బులు అనేది ఎన్ని ఎకరాల వాళ్ళకు పడుతుంది, ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల వరకు పడ్డది అనేది అయితే ఈ వీడియోలో చూద్దాము. సో ఇంకా మీకు కనుక రైతు బంధు డబ్బులు పడకపోతే మాత్రం కింద కామెంట్ అయితే చేయండి, మీ జిల్లా పేరు అలాగే మీకు ఎంత భూమి ఉందనేది. ఇక్కడ చూసుకోవచ్చు, మనకు ప్రస్తుతం అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే ఎకరంలోపు ఉన్న రైతులకైతే రైతు బంధు అయితే వేస్తున్నారు. నిన్న కూడా కొంతమంది రైతులకు రైతు బంధు డబ్బులు పడ్డాయి. ఈ రోజుతో మనకైతే ఎకరంలోపు ఉన్న రైతులకైతే పూర్తి స్థాయిలో అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి రైతు బంధు డబ్బులు. మనకి రేపటి నుంచి 2 ఎకరాల లోపు ఉన్న రైతులకైతే వాళ్ళకైతే ప్రతి ఒక్కరికి రైతు బంధు డబ్బులు అయితే పడతాయి. ఇక్కడ చూసుకోవచ్చు, మనం 12 లక్షల మందికి రైతు బంధు అయితే డబ్బులు అయితే ఆల్రెడీ వచ్చాయి. మనకి ఇంకా నిన్న మొన్న కూడా రైతు బంధు డబ్బులు అయితే పడడం జరిగింది. సో మనకు 1వ తారీఖు 2వ తారీఖు ప్రభుత్వం హాలిడే ఉండడం వల్ల ఆ 2 రోజులు అయితే రైతు బంధు డబ్బులు అయితే ఖాతాలలో వేయలేదు. కానీ మనకు నిన్న మొన్న సో 2వ తారీఖు 3వ తారీఖు అయితే రైతు బంధు డబ్బులు అయితే వాళ్ళ ఖాతాలకు అయితే జమ చేశారు. మనకి ఈ రోజు కూడా కొంతమంది రైతులకైతే రైతు బంధు డబ్బులు అయితే జమ అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ రోజు కొన్ని జిల్లాల వాళ్ళకి రైతు బంధు డబ్బులు అయితే ఖచ్చితంగా జమ అవుతాయి. వాళ్ళకి కనుక ఒకవేళ రైతు బంధు డబ్బులు జమ అయితే మాత్రం వాళ్ళు వచ్చి మన ఛానల్లో కింద కామెంట్ అయితే చేయండి డబ్బులు జమ అయినట్లు. జమ కాకపోతే మాత్రం జమ కాలేదని కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఇక్కడ చూసుకుంటే ఇంకా మనకి ఈ వానాకాలం సీజన్ నుంచి రైతు బంధు డబ్బులు అయితే ఎకరానికి 5,000 రూపాయలకు ప్లస్ అలాగే 2,500 రూపాయలు అదనంగా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇదైతే దీనికి మీరు దరఖాస్తు అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఈ దరఖాస్తు చేసుకున్న వాళ్ళకి మనకు వానాకాలం సీజన్ నుంచి అయితే ఈ రైతు బంధు డబ్బులు అయితే వస్తాయి. సో మీరు ఇంకా దరఖాస్తు చేసుకోకపోతే దరఖాస్తు అయితే చేసుకోండి. ఇంకొక 2 రోజుల టైం మాత్రమే ఉంది. ఈ 2 రోజుల టైంలో అప్లై చేసుకుంటే మీకైతే వానాకాలం సీజన్లో ప్రతి ఒక్కరికి ఎకరానికి 15,000 రూపాయలు చొప్పున, అంటే సీజన్కి 7,500 రూపాయలు అయితే మీకైతే రైతు భరోసా పథకం కింద అయితే డబ్బులు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్గా అనిపిస్తే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. Thank you for watching.